మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. దేవగురు బృహస్పతి, the big planet. So గురుగారి యొక్క వక్రం అనేది మొదలవుతుంది మనకి అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా. సో మృగశిర నక్షత్రంలో రిట్రగ్రేషన్ స్టార్ట్ చేసిన గురుడు అలాగే రోహిణి నక్షత్రం మీదుగా ఆయన ఎండ్ చేస్తున్నారు. ఆయన యొక్క వక్ర త్యాగం చేస్తూ ఉన్నారు రోహిణి నక్షత్రం మీద. సో ఎప్పుడైతే ఇక్కడ జూపిటర్ is the కారక ఆఫ్ విజ్డమ్, జ్ఞానకారకుడు, సంపూర్ణ జ్ఞానకారకుడు, Jupiter is the planet of hope, ఒక ఆశావాదాన్ని, ఆప్టిమిస్టిక్ ప్లానెట్, ఒక ఆశావాదాన్ని ఇచ్చేవాడు. అలాగే రెండు ఐదు తొమ్మిది పదకొండు సో అంటే ఇటు ధనానికి కావచ్చు, అటు సంతానానికి కావచ్చు, అలాగే మన లక్ అండ్ ఫార్చ్యూన్కి సంబంధించి కావచ్చు, అలాగే లెవెన్త్ హౌస్ మన గెయిన్స్కి, లాభాలకి సంబంధించి కావచ్చు. సో పవర్ఫుల్ ప్లానెట్ ఎప్పుడైతే గురుడు సో దిగ్బలంగా తను యోగించే స్థానాల్లో ట్రాన్సిట్లో ఉంటాడో ఆ స్థానాల్లో ఈ యొక్క ఎక్స్పాన్షన్ ప్లానెట్ చాలా మంచి చేసుకుంటూ వెళ్తుంది. అలాగే ఏవైతే ఆ దిగ్బలంలో తనకి యోగించని స్థానాల్లో వెళ్తారో సో అలాగే ఆ సమయాల్లో కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా అలాగే ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఇప్పుడు ఈ దేవగురు బృహస్పతి మీ మీ రాసుల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపించబోతున్నారు ఏంటి అనేది మనం చూస్తే కనుక అసలు ఈ రిట్రాగ్రేషన్ అనేది ఎప్పుడైతే గురుడు ఆయన మే రెండో తారీఖు నుంచి కరెక్ట్గా వృషభ రాశిలోకి ఎంటర్ అయ్యారో ఆ రెండో తారీఖు తర్వాత నుంచి మనకి అక్టోబర్ తొమ్మిది వరకు కూడా అది అలా ఫార్వర్డ్ మోషన్లో ముందుకెళ్తూ ఉన్నారు. ఫార్వర్డ్ మోషన్లో ముందుకెళ్తూ ఉన్న గురుడు ఇప్పుడు సడన్గా రెట్రాగ్రేషన్ అంటే అక్టోబర్ తొమ్మిది నుంచి స్లో డౌన్ అయ్యి ఆయన కొంచెం రిట్రాగ్రేషన్ అంటే వక్రం, సో కొంచెం వెనక్కి నడవడం మొదలు పెడుతూ ఉంటారు. సో ఈ విధంగా మే ఒకటి మే రెండో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఫార్వర్డ్ మోషన్లోను, ఇక్కడ అక్టోబర్ తొమ్మిది నుంచి అలాగే ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా బ్యాక్వర్డ్ రిట్రాగ్రేషన్లోను గురుడు ఇక్కడ ఇప్పుడు ట్రాన్సిట్లో ఉంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఎప్పుడైతే ఆయన ముందుకు నడుస్తూ ఉన్నాడో ఆ స్థానానికి సంబంధించిన కారకాలని, ఆ స్థానానికి సంబంధించిన ఏదైతే స్థానంలో ఉన్నాడో ఆ స్థానానికి సంబంధించిన విషయాలని ఆయన ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. బట్ ఎప్పుడైతే రిట్రగ్రేషన్ అయ్యాడో, ఎప్పుడైతే ఆయన వక్రంలోకి వచ్చాడో, సో అదే స్థానానికి సంబంధించి క్లీన్ అబ్జర్వేషన్. సో ఇప్పటిదాకా ఏం జరిగింది ఈ ఐదు నెలల్లో, May, June, July, August, September, October, సో చూస్తే ఈ ఐదు నెలల కాలంలో ఈ స్థానానికి సంబంధించిన ఇంప్లిమెంట్స్ ఏంటి, ఎక్కడ దాకా వచ్చింది, ఏం జరుగుతుంది, ఏంటి, దీని మీద ఇంకెంత ఫోకస్ పెట్టాలి మనం, దానికి సంబంధించి ఇంకా మనం ఏమేం చెయ్యాలి అనే ఒక క్లీన్ అబ్జర్వేషన్తో రెట్రగ్రేషన్లో ఆ స్థానానికి సంబంధించి ఆఫ్టర్ ఏ థర్టీన్ ఇయర్స్ వృషభ రాశిలోకి గురుడు వచ్చారు. అంటే మీ మీ స్థానాలను బట్టి పదమూడు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలోకి, అదే మేషరాశి అనుకోండి వాళ్ళకి ద్వితీయంలోకి, అదే తులారాశి అనుకోండి వాళ్ళకి అష్టమంలోకి, పదమూడేళ్ల తర్వాత ఈ స్థానాల్లో వస్తాడు ఆయన. సో కాబట్టి ఇప్పుడు పదమూడేళ్లలో చూడని రిజల్ట్స్ని ఆ స్థానంలో మీరు చూస్తూ ఉంటారు. ఆ స్థానంలో ఆయన ముందుకెళ్ళడం, మళ్ళీ ఇంకా దీనికి సంబంధించిన ఏమైనా లోపాలు ఉన్నాయా, ఫైన్ ట్యూనింగ్స్ ఉన్నాయా, సరిదిద్దుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా, మొత్తం దీనికి సంబంధించి ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నాలుగో తారీఖు ఈ ఫోర్ మంత్స్ కూడా ఆయన సవరించుకోవాల్సిన లోపాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. కాబట్టి ఈ దేవగురువు the expansion planet, optimistic planet, ఆశావాదాన్ని ఇచ్చేవాడు, సంపూర్ణ జ్ఞానాన్ని, Jupiter is the karaka of intelligence, సంపూర్ణ జ్ఞానాన్ని ఇచ్చే గురుడు మీ రాశిలో ఏ స్థానంలో సంచరిస్తున్నాడు, ఏ స్థానంలో వక్రిస్తున్నాడు, ఈ నాలుగు నెలలు ఆయన దేని మీద మోర్ ఫోకస్ చేయబోతున్నాడు ఏంటనేది మనం తప్పకుండా చెప్పుకుందాం. సో కాబట్టి మీ మీ రాశులకి సంబంధించి మనం ఇక్కడ ఈ వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ వెళ్దాం. అందరూ కూడా అడుగుతూ ఉన్నారు మన ఫ్యామిలీ మెంబర్స్, సో సార్ దీని గురించి దేవగురు బృహస్పతి వక్రం గురించి ఏమని. డెఫినెట్లీ మనం ఒక్కొక్క రాశికి సంబంధించి చెప్పుకుందాం. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.